హరి ఓం శ్రీ గురుభ్యో నమః. మిత్రులారా, ఆగస్టు పదిహేనవ తేదీ మంగళగిరి మన్యంవారి బజారు నందు మనకి చాలా ఆప్తులు పందేటి సాంబశివరావు గారు చాలా సేవా తత్పరులు. వారు వారి యొక్క స్థలములో గృహ నిర్మాణం చేయాలని నాతో ప్లాను వేయించుకున్నారు. ఆ రోజు చక్కగా మార్కింగ్ ఇవ్వటం జరిగింది. ఈ గృహం మనకి తూర్పు బజారు ఉన్నది, పడమర కూడా బజారు ఉన్నది. ముప్పై ఆరు నలభై ఎనిమిది కొలతలుగా చక్కటి ప్లాన్ కూడా కుదిరింది. తొంభై ఒకటి బై ఎనిమిది గణితంతో ప్లాను చక్కగా వేశాము. పన్నెండు ఆదాయం, నాలుగు ఖర్చుగా చక్కటి ఆయి ప్రమాణంతో ఈ గృహ నిర్మాణం జరుగుతుంది. జై గురుదేవ్, శ్రీ గురుభ్యో నమః. మీ గృహ నిర్మాణాలకు సంబంధించిన వాస్తు ప్లాన్స్ కోసం, మీ గృహ నిర్మాణంలో ఉన్న వాస్తు దోష నివారణ కోసం చక్కటి సిద్ధాంతి గారు మండ్రు శ్రీనివాస్ కుమార్, వాస్తు సిద్ధాంతి, సివిల్ ఇంజనీర్. స్క్రీన్ మీద ఉన్న నంబర్లకు ఫోన్ చేసి సంప్రదించండి. మంచి ప్రయోజనాన్ని పొందండి. జై గురుదేవ్, శ్రీ గురుభ్యో నమః.